Hi, hello, welcome to A B P Desam. సామాన్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండే sniffer dogs గురించి మీరు వినే ఉంటారు. అయితే పోలీస్ సంబంధించిన డాగ్స్కి అయితే ఒక్కొక్క డాగ్కి ఒక్కొక్క స్పెషాలిటీ అయితే ఉంటుంది. కొన్ని డాగ్స్ ఏమో ఎవరైనా మర్డర్ జరిగిన సందర్భంలో అయితే ఆ నేరస్తుల్ని పట్టించే అటువంటి వారిని అయితే ఛేదిస్తున్నాయి. మరికొన్ని డాగ్స్ ఏమో ఏవైనా దొంగతనాలు జరిగినప్పుడు వారిని పట్టించే అటువంటి అయితే కొన్ని డాగ్స్ ఉంటాయి. మరికొన్ని డాగ్స్ అయితేనేమో ఏవైనా బాంబ్స్కి సంబంధించి ఏమన్నా ఎక్కడైనా బాంబ్స్ పెట్టిన వాటికి సంబంధించి అయితే బాంబ్స్ని దొరకబట్టే అయితే మరికొన్ని డాగ్స్ ఉంటాయి. అంతేకాకుండా నార్కోటిక్స్కి సంబంధించి కూడా అంటే మన మాదక ద్రవ్యాలు, గంజాయి, హెరాయిన్ లాంటి ఏమైనా దొరకబట్టేందుకైతే డాగ్స్ ఉంటాయి. అయితే అలాంటి డాగ్లో ఒక స్పెషల్ డాగ్ ప్రస్తుతం అయితే మనము ABP Desam ద్వారా అయితే మనం చూపించబోతున్నాము. మనం ప్రస్తుతం కరీంనగర్ కేంద్రంలో ఉన్నటువంటి పోలీస్ కమిషనరేట్ ఆఫీస్లో అయితే ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి కొన్ని డాగ్స్ అయితే ఉన్నాయి. కానీ ఈ డాగ్స్లో ఒక్కొక్క స్పెషాలిటీ అయితే ఉంటుంది. కానీ ఇక్కడ లియో అనే ఒక డాగ్ ఉంటుంది. దాని స్పెషాలిటీ ఏంటంటే మాదక ద్రవ్యాలను అయితే ఇట్టే దొరకబట్టించే దానికి కెపాసిటీ అయితే ఉంది. అసలు దానికి training ఎట్లా ఇస్తారో, ఇప్పటివరకు దాన్ని అసలు దాని training ఎట్లా ఇస్తారో, అంతేకాకుండా అది ఎట్లా చెప్తే వింటుంది అన్న విషయాలు అయితే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఇవి వివరించేందుకైతే పోలీస్ డాగ్ హ్యాండ్లర్ శంకర్ అయితే ఉన్నారు. బ్రదర్ చెప్పండి, గుడ్ మార్నింగ్ అండి. ఏంటి అసలు లియో స్పెషాలిటీ ఏంటి అసలు?
లియో వచ్చేసి ఇప్పుడు మనకు ఓన్లీ నార్కోటిక్స్ సంబంధించిన డాగ్. ఇది మనకు డాగులు అనేది చాలా రకాలుగా ఉంటాయి. మన దగ్గర త్రీ టైప్స్ ఉన్నాయి. మన దగ్గర ట్రాకింగ్ డాగు, ట్రాకింగ్, నెక్స్ట్ వచ్చేసి ఎక్స్ప్లోజివ్, ఇది ఇంకోటి నార్కోటిక్ డాగ్. ఈ మూడు మన దగ్గర మన స్టేట్లో మాత్రం ఇవి ఉన్నాయి. అదర్ స్టేట్లో వచ్చేసి లిక్కర్కి సంబంధించిన డాగ్స్ అయినా లిక్కర్కి సంబంధించి కూడా ఉంటాయి. లిక్కరు, ఎర్రచందనం వీటికి సంబంధించి కూడా training ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనది ఓన్లీ ఇది dog training అనేది ఎయిట్ మంత్స్ training ఉంటుంది. మోయినాబాద్, హైదరాబాద్లోని మోయినాబాద్లో ఐఎస్డబ్ల్యూకి సంబంధించిన వింగ్ ఉంటుంది. దానిలో ఎయిట్ మంత్స్ training ఉంటుంది. డాగ్తో పాటు మనకు ఫోర్ మంత్స్ పప్పిని ఇస్తారు. ఫోర్ మంత్స్ నుండి మనము ఎయిట్ మంత్స్ దాంతో పాటే ఉండాలి అక్కడే training. ఇప్పుడు మాను మామూలుగా పోలీస్ training అంటే మనం మెన్ ఒక్కరం వెళ్తాము, అది మనం ఈజీగా చేయగలుగుతాం, అంటే మనం చేయాలి కాబట్టి ఈజీగా చేయగలుగుతాము. అదే డాగుతో కావాలంటే అక్కడ మనం నేర్చుకొని ప్లస్ డాగుకు నేర్పాలి, అది నేర్చుకోవాలి కూడా. మళ్ళీ డాగు కూడా అది నేర్చుకోవాలంటే కొద్దిగా కష్టంగానే ఉంటుంది. కాకుండా ఎనిమిది నెలల పాటు దాంతోపాటు ట్వంటీ ఫోర్ అవర్స్ మనం దాంతోనే ఉండాలి. దాంతోపాటు రూమ్లోనే ఉండి ఇద్దరం ఒకటే రూమ్లో ఉండి దానికి నేర్పడం జరుగుతుంది.
అంటే మామూలుగా డాగ్స్ చెప్పిన మాట వింటాయి అనే మాటలు అయితే తెలుసు, కానీ ఇది మాదక ద్రవ్యాలను దొరకబట్టడము అనేది కొంచెం కష్టంతో కూడుకున్న పని. మరి అసలు దీన్ని ఎట్లా training ఇస్తారు దానికి ఈ దొరకబట్టడం కోసం?
దీనికి మనం స్టార్టింగ్లో దానికి స్మెల్ చూపించుతాం అనమాట. ఈ స్మెల్ చూపించి డాగ్కి దీన్ని <clears throat> ఒక్కొక్క ఒక ఐటెం తర్వాత ఒకటి, అన్నీ ఒకేసారి కాకుండా ఒకేసారి మనం అన్ని డ్రగ్స్కి సంబంధించిన స్మెల్ చూపించినా కూడా అది <clears throat> confusion అయిపోతుంది అనమాట, ఏది ఏం స్మెల్ అనేది. అట్లని కాకుండా ఒక్కొక్క ఐటెంని కొన్ని రోజుల పాటు దానికి స్మెల్ ఇచ్చుకుంటూ మనం అక్కడ ఇక్కడ దాచిపెట్టుకుంటూ దానికి training ఇవ్వడం జరుగుతుంది.
ఏంటి ఈ లియో మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది? దానికి శాలరీ పరంగా కానీ ఫుడ్ పరంగా కానీ ఎట్లా ఉంటుంది అసలు?
సాలరీ అంటూ ఏముండదు దీనికి. ఫుడ్కు ఫుడ్ మెయింటెనెన్స్కి మనకు గవర్నమెంట్ నుండి డబ్బులు వస్తాయి. అది మనకు సిపి గారి ఆఫీస్ ద్వారా మనకు షాప్కి బిల్ వెళ్తుంది. మన షాప్లో మనకి దానికి కావాల్సిన ఐటమ్స్ మనం తీసుకొచ్చి ఫుడ్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తాం.
ఆ, ఈ స్నిఫర్ డాగ్స్ మామూలుగా ఇప్పుడు ఆ, చిన్నతనం నుంచే వీటిని మీరు పెంచుతూ ఉంటారు, కానీ ఇవి మధ్యలో మరి ఇప్పుడు మీరు వేరే వాళ్ళు చేంజ్ అయిన తర్వాత వాటిని హ్యాండిల్ చేయడం ఎట్లా?
మేము చేంజ్ అవ్వడం అంటే వేరే జిల్లాకి వెళ్ళినా కూడా మా డాగ్తో మా మాతో పాటు తీసుకెళ్ళడం ఉంటుంది.
అంటే మీరు ఎక్కడికి వెళ్తే మీతో పాటు అట్లా.
వేరే జిల్లాకి ట్రాన్స్ఫర్ అయినా కూడా డాగ్తో పాటు వెళ్ళడం
అంటే ఇప్పుడు సపోజ్ ఈ డాగ్ మీ సపోజ్ మీరు వేరే జిల్లాకు వెళ్ళారు, వేరే వాళ్ళు మీ- అనుకోకుండా మీ చోటుకు వచ్చారు అనుకుందాం, అప్పుడు ఆ డాగ్ మీ ఆ, తన మాట వింటుందా వినదా?
కష్టం ఉంటుంది. వేరే వాళ్ళ మాట వినాలంటే ఇప్పుడు అది చిన్నప్పటి నుండి నాతో అలవాటు అయింది కాబట్టి వేరే వాళ్ళ మాట వినదు.
డాగ్స్ ఉంటాయి కదా, ఆ డాగ్స్ చనిపోయిన తర్వాత అంటే మామూలుగా బయటకి తీసుకెళ్ళడం అట్లాంటివి ఉండవు కదా, కొన్ని రూల్స్ ఏవో ఉంటాయి కదా, అవి ఏంటి అసలు ఎట్లా ఉంటాయి, ఏమన్నా ఐడియా ఉందా మీకు?
డాగ్ చనిపోతే బయటికి తీసుకెళ్ళడం అది అంటే అట్లా రూల్స్ అంటే ఏముండవు. దానికి కూడా మామూలుగా పోలీసులో ఒక ఉద్యోగస్తుడు చనిపోతే ఏ విధంగా ప్రభుత్వ లాంఛనాలతోనైతే మనం చేస్తామో ఆ విధంగా ఈ డాగులకు కూడా ఆ విధంగా లాంఛనాలు చేసి ఇక్కడ అందరితో సి సిపి సార్ కూడా వచ్చి దానికి శ్రద్ధాంజలి ఘటించి అంత అయిపోయిన తర్వాత దాన్ని మామూలుగా ఇందాక ఇంతకుముందు కూడా ఇక్కడ డాగ్ చనిపోతే దాన్ని మనం అంత అంత్యక్రియలకు కూడా అందరు వచ్చారు. దాన్ని మామూలుగా మెన్ను చనిపోతే ఏ విధంగా చేస్తామో ఆ విధంగానే వీటికి కూడా చేయడం జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు మన దగ్గర ఎన్ని డాగ్స్ ఉన్నాయి, వాటి స్పెషాలిటీస్ ఏంటి, వాళ్ళ పేర్లు ఏంటి అసలు?
మన దగ్గర వచ్చేసి సిక్స్ డాగ్స్ ఉన్నాయి present. Three dogs tracking dogs ఉన్నాయి. దానిలో మూడు డాగులు, ఒకటి టైగర్, ఇంకోటి డానీ, మూడోది ర్యాంబో. అవి మూడు డాగులు కూడా ట్రాకింగ్ డాగ్స్. ఇంకో రెండు డాగులు వచ్చేసి ఎక్స్ప్లోజివ్ డాగ్స్. ఇవి ఒకటి <clears throat> మైకీ, ఇంకోటి టైసన్ ఉంది, ఇంకోటి తా సిక్స్త్ డాగ్ వచ్చేసి లియో. ఇది ఓన్లీ నార్కోటిక్.
ఓకే, ఇప్పుడు అంటే వీటికి ఎన్ని నెలల training ఉంటుంది మామూలుగా? అక్కడ వీటికి అంటే డిఫరెన్స్ ఏమన్నా ఫుడ్ చేంజెస్ కానీ ఏమన్నా ఉంటాయి అక్కడ? డైట్ మెయింటెనెన్స్ ఏమన్నా ఉంటుంది?
డైట్ మెయింటెనెన్స్ అంటే దీనికి లిమిటెడ్ ఫుడ్ ఉంటుంది. డైట్ అంటే మనం హెవీ ఫుడ్ ఇవ్వడానికి ఉండదు, వర్కింగ్ డైట్ అన్న మనం వర్కింగ్ డైట్ ఉంటుంది. అంటే అది ఫుడ్, అది వర్క్ చేసినప్పుడు కొంచెం ఎక్కువ ఫుడ్ ఇస్తాం. మామూలు టైంలో మెయింటెనెన్స్ డైట్, దానికి మెయింటెనెన్స్ అంత ఉంటుంది.
అంటే ఎన్ని నెలల training ఉంటుంది?
training వచ్చేసి ఎయిట్ మంత్స్ ఉంటుంది. ఆ ఎయిట్ మంత్స్ training లో ఫస్ట్ ఫోర్ మంత్స్ మనకు దాంతో, అందులో టూ మంత్స్ మనకు దాంతో లవ్ అండ్ అఫెక్షన్ ఉంటుంది. లవ్ అండ్ అఫెక్షన్ అంటే డాగ్కు మనకు దగ్గర కావడానికి దానికి సంబంధించి టూ మంత్స్ training ఇస్తాం. తర్వాత టూ మంత్స్ ఒబీడియన్స్, మనం చెప్పింది చేసేటట్టు అవన్నీ ఒబీడియన్స్ training ఇస్తాం. తర్వాత ఫోర్ మంత్స్ వచ్చేసి దానికి ఇది దేనికి సంబంధించిన స్పెసిఫికేషన్, దేనికి సంబంధించిన డాగో దానికి సంబంధించింది దానికి నేర్పించడం జరుగుతుంది.
ఇప్పుడు ఆ, ఈ పోలీస్ లాంగ్వేజ్లో కొన్ని సెల్యూట్స్ ఉంటాయి కదా, ఆ సెల్యూట్స్ పేరేంటి, వీటికి ఎట్లా నేర్పిస్తారు అవి?
దాన్ని అంటే అంత మనం ఒకటేసారి చెప్పంగా మనుషులలాగా మనుషులు అయితే ఇట్లా చేయమనగానే చేస్తారు. అదే డాగ్ అంటే మనం కొన్ని రోజులు కష్టపడాలి దానికి. రోజు డైలీ ఒక హండ్రెడ్ థౌజండ్ టైమ్స్ దానికి చెప్పంగా చెప్పంగా దానికి అలవాటు అయిపోతాయి. ఇది సెల్యూట్ అని అలా దానికి అలవాటై తర్వాత చేస్తుంది అనమాట.
Thank you. ఇది మొత్తంగా ఆ, పోలీస్ స్నిఫర్ డాగ్స్కి సంబంధించి అయితే ఆ, పూర్తి వివరాలు మనకైతే అందజేశారు. వీటికి సంబంధించి ఆ, పూ- హైదరాబాద్ కేంద్రంలో అయితే వీటికి సంబంధించి సుమారు ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల వ్యవ- ఎనిమిది నెలల వ్యవధిలో అయితే ఆ, దానికి సంబంధించి అంటే నార్కోటిక్స్ అయినా ఏదైనా దేనికి సంబంధించిన training అయినా ఆ, ఎనిమిది నెలల పాటు ఉంటుంది. అక్కడ దానికి ఒక ఫుడ్ డైట్ కూడా ఉంటుంది, ఫుడ్ చార్ట్ ఉంటుంది. ఆ, చిన్నతనంలోనే కేవలం ఒక మూడు నెలల పప్పి ఉన్నప్పుడే, మూడు నెలల వయసులోనే వాళ్ళు తీసుకొచ్చుకొని ఎవరైతే ట్రైనర్స్ ఉంటారో వాళ్ళకి ఇంకా వాళ్ళు ఒకవేళ training ఇచ్చిన తర్వాత కూడా ఇతర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయినా కూడా ఆ డాగ్ వాళ్ళతో ఉంటుంది. ఎందుకనంటే వేరే వాళ్ళకి ఆ డాగ్ వినదు కాబట్టి మేము ఎక్కడికి వెళ్ళినా ట్రాన్స్ఫర్ అయినా కూడా ఆ డాగ్ మాతో ఉంటుందన్న విషయం అయితే మనతో స్పష్టం చేశారు trainer Shankar. Reporter Santosh Kumar, A B P Desam, Karimnagar నుంచి.